Hi hello నమస్తే, welcome back to our channel Roopa Sangeeth vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి పాలకూర ఉల్లికారం ఎలా చేయాలో చూపించబోతున్నాను. మనం ఎప్పుడూ చేసుకునే పాలకూర పప్పు, palakura fry కాకుండా ఇలా ఒకసారి పాలకూర ఉల్లికారం ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మరి ప్రాసెస్ ఎలా చేయాలో చూసేయండి. ముందుగా పాలకూరని ప్రాపర్గా వాష్ చేయాలి. ఇప్పుడు పాలకూరని కొంచెం కొంచెంగా తీసుకొని స్మాల్ సైజులో కట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసిన పాలకూరని ఒక కంటైనర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇక్కడ నేను three to four small size ఆనియన్స్ని peel తీసేసుకొని ఇలా కట్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే పెద్ద సైజ్ ఆనియన్స్ని ఒక రెండు కట్ చేసుకుంటే సరిపోతుందండి. చూడండి, ఇక్కడ నేను చూపించిన విధంగా ఈ సైజులో కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కట్ చేసిన ఆనియన్స్ని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫిఫ్టీన్ టు ట్వంటీ ఎల్లిపాయల్ని వేసుకోవాలి. నెక్స్ట్ అదే జార్లోకి three to four tablespoon of మిర్చి పౌడర్ని వేసుకోవాలి. Next one and half tablespoon of salt వేసుకోవాలి. కాస్త కొత్తిమీర కాడల్ని వేసుకొని మూత పెట్టేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మూత తీసి చెక్ చేసుకుందాం. ఇలా కచ్చపచ్చగా పేస్ట్ చేసుకోవాలి. మనకి ఎల్లిపాయలు పర్ఫెక్ట్గా గ్రైండ్ అయ్యేలా కాకుండా ఇలా నేను చూపించిన విధంగా గ్రైండ్ చేసుకోండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని two to three tablespoon of oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక కాస్త జీరా వేసుకోవాలి. Next half tablespoon of ఆవాలు వేసుకోవాలి. కాస్త శనగపప్పును వేసుకోవాలి. నెక్స్ట్ కాస్త మినపప్పుని వేసుకోవాలి.
ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ త్రీ టు ఫోర్ ఎండుమిర్చీస్ని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం ముందుగా పేస్ట్ చేసుకున్న ఉల్లికారంని వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లికారంని ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు ఒక టూ టు ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి ఫ్రై అవ్వనివ్వాలి. టూ టు ఫైవ్ మినిట్స్ అయ్యాక మూత తీసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం ముందుగా చాప్ చేసుకున్న పాలకూరని వేసుకోవాలి. ఇప్పుడు అలానే మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ ఫ్రై అవ్వనివ్వాలి. నెక్స్ట్ టూ మినిట్స్ అయ్యాక మూత తీసి చెక్ చేసుకోండి. మనకి పాలకూరలో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉండడం వల్ల వాటర్ అనేవి ఫామ్ అవుతాయి. సో ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ప్రాపర్గా మిక్స్ చేసుకున్నాక మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై అవ్వనివ్వాలి. ఫైవ్ మినిట్స్ అయ్యాక మూత తీసి చెక్ చేసుకోండి. మనకి ఇక్కడ ఆయిల్ అనేది పైకి తేలిపోయింది. సో ఈ టైంలో మనం ఒకసారి బాగా మిక్స్ చేసుకొని కాస్త పసుపు ఇంకా ధనియా పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు వేసుకోవాలి. Next half tablespoon of ధనియా పౌడర్ని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మరో two to five minutes fry అవ్వనివ్వాలి.
ఫైవ్ మినిట్స్ అయ్యాక మూత తీసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలి. అంతే, మన ఎంతో రుచికరమైన పాలకూర ఉల్లికారం రెడీ అయిపోయినట్టే. మరి మీరు ఎప్పుడూ ట్రై చేసే పాలకూర పప్పు అండ్ పాలకూర ఫ్రైలా కాకుండా ఇలా నేను చేసిన ప్రాసెస్లో ఒకసారి తప్పకుండా ట్రై చేసేయండి. నిజంగా టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. నేను చేసిన స్టైల్లో మీరు మళ్ళీ మళ్ళీ ఇదే స్టైల్లో సేమ్ ప్రాసెస్లో చేసేస్తారు. అండ్ మీకు నేను చేసే ప్రాసెస్లో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe my channel. And don't forget to press the bell icon to get more updates. Until then, take care. Bye bye.